శ్రీకాళహస్తిలోని పవిత్ర నారద పుష్కరిణి పాచిపట్టి దుర్గంధం వెదజల్లుతోంది. పుష్కరిణి పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా మారి వాసనలతో ముక్కు మూసుకోవలసిన పరిస్థితి నెలకొంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో తెప్పోత్సవం జరగాల్సిన పవిత్ర ప్రాంతంలో అపవిత్ర వాతావరణం నెలకొనడంపై భక్తులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాళహస్తిలోని పవిత్ర పుష్కరిణిగా పురాణ ప్రసిద్ధి చెందిన నారద పుష్కరిణి అపవిత్రతకు నిలయంగా మారిందని హిందూ ధార్మిక మండలి గరికపాటి రమేష్ బాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పుష్కరిణిలో నీరు చేరి పాచిపట్టి చెత్తా చెదారాలతో కలుషితమయ్యి దుర్వాసనలతో కోనేరు వైపు వస్తే ముక్కు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ప్రతి ఏటా ఉత్సవాల ముందు కోనేటిని శుభ్రం చేయడం, ఆ తదుపరి ఎలాంటి నిర్వహణ లేకపోవడంతో కోనేరు అపరిశుభ్రతగా మారిపోయిందని తెలిపారు. మరోవైపు కోనేరు పరిసరాల్లో పట్టణానికి వచ్చే వివిధ ప్రాంతాల వారు మూత్రశాలగా మార్చేయడంతో ఆ ప్రాంతం దుర్గంధభరితంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. కోనేరులో తెప్పోత్సవం నిర్వహించడంతో పాటు బ్రహ్మోత్సవాల్లో ప్రతినిత్యం వాహన సేవలు ఈ ప్రాంతం గుండా విజ్ఞానగిరికి వెళతాయని తెలిపారు. ఇలాంటి పవిత్రమైన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు చేపట్టాల్సిన దేవస్థానం ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడంపై భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కోనేరును ఆధ్యాత్మిక చింతనతో అత్యంత సుందర శోభితంగా తీర్చిదిద్దుతామని ప్రకటించిన పాలకులు, అధికారులు కోనేటిని అభివృద్ధి చేయకుండా ఉత్సవాలప్పుడు మాత్రమే వినియోగిస్తూ ఆ తరువాత శీతకన్ను వేస్తుండడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులు కోనేటిని పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని హిందూ ధార్మిక మండలి సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
విజ్ఞానగిరిపై వెలసి ఉన్న కుమారస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక పర్యాయం తెప్పోత్సవం, అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా జరిగే ఉత్సవాలలో తెప్పోత్సవము స్వామి అమ్మవార్లు అంగరంగ వైభవంగా ఆలయ అధికారులు నిర్వహిస్తున్నారు. ఆ తరువాత ఈ నారద పుష్కరిణిని పట్టించుకోని కారణంగా ఈరోజు దీని పరిస్థితి ఈ మధ్య కురిసిన వర్షాలకు వర్షపు నీరుతో పాచి పట్టిపోయి దుర్గంధమైన వాసనతో చెత్త చెదారాలతో కూడి దర్శనమిస్తూ ఉండడం, ఇటువైపు నుంచి చాలా మంది భక్తులు ఇటు వెళ్తూ ఉండి దేవాలయం వచ్చిందని కూడా ఈ కోనేరు చుట్టూరు కూడా ఎక్కడ దేవస్థానం ఎదుర్కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పవిత్రమైన ఈ నారద పుష్కరిణి అత్యంత పవిత్రమైనది. ఇలాంటి దానిని ప్రతినిత్యం ఆలయ అధికారులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వీలైతే ఈ నారద పుష్కరిణి చుట్టూరు మంచి మంచి పూల మొక్కలను కూడా ఏర్పాటు చేసి ఆహ్లాదంగా తయారు చేయాలనేసి మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి డిమాండ్ చేస్తూ, ఈ చుట్టుపక్కల మలమూత్ర విసర్జనలు కూడా జరగకుండా ఎప్పటికప్పుడు దేవస్థాన అధికారులు సెక్యూరిటీని ఏర్పాటు చేసి పవిత్రతను కాపాడాల్సిన పరిస్థితి ఉందనేసి మేము కోరుతూ.